ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్యవృద్ధిం మే దేహి తావతి స్వాహా స్వాహా.
నమస్తే అండి అందరికీ. మీరు చూస్తున్నారు వీడియో ఫోటో వశీకరణం. ఫోటో వశీకరణం అంటే భార్యాభర్తలు కానీ, ప్రేమికులు కానీ, అలాగే విడిపోయిన భార్యాభర్తలు కానీ, విడిపోయిన ప్రేమికులు కానీ, అలాగే ఒక కుటుంబ విషయానికి వచ్చినా కూడా భార్య మాట భర్త వినకపోవడం, భర్త మాట భార్య వినకపోవడం, అలాగే ఎవరైనా సరే మన మాట వినాలి, మనం చెప్పినట్టు నడుచుకోవాలి, మన చెప్పు చేతుల్లో ఉండాలి అనుకుంటే ఈ యొక్క ఫోటో వశీకరణం, ఇరువురి ఫోటోలు పేర్లు పంపించినట్లయితే ఈ యొక్క వశీకరణ పూజ అనేది ప్రారంభించడం జరుగుతుంది.
ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్యవృద్ధిం మే దేహి తావతి స్వాహా స్వాహా. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్యవృద్ధిం మే దేహి తావతి స్వాహా స్వాహా. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్యవృద్ధిం మే దేహి తావతి స్వాహా స్వాహా. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్యవృద్ధిం మే దేహి తావతి స్వాహా స్వాహా.
దీనివల్ల అతి తొందరలోనే కేవలం 24 గంటల్లోనే మీకు మార్పు మీరు అనుకున్న దానికంటే ఎక్కువగానే వస్తుంది.
ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్యవృద్ధిం మే దేహి తావతి స్వాహా స్వాహా.
దీనివల్ల ఎలాంటి చెడు కానీ జరగదు. ఒకసారి ఫోటో వశీకరణం చేపించిన తర్వాత వెంటనే 24 గంటల్లో మీకు మార్పు అనేది కనిపిస్తుంది.
ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ
ఓం గ్రీం గ్రాం సం గురవే నమః, ఓం గ్రీం గ్రాం సం బృహస్పతియే నమః అనేటువంటి యొక్క మంత్రచరణతో మీరు కూడా ఫోటో వశీకరణాన్ని పాటించవచ్చు. అది కొంచెం నియమ నిబంధనలతో కూడిన విషయం. అలాగే మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సమాచారాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం.
స్వాహా. ఓం యక్షాయ.